హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Shiva Natukodi farm. ఈరోజు నేను కొన్ని కోళ్ళను అమ్మాలనుకుంటున్నాను. నేను ఏవేవి అమ్మాలనుకుంటున్నానో అవన్నీ మీకు డీటెయిల్స్ చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెట్ట నుంచి మొదలు పెడదాం. సో ఈ పెట్ట వచ్చేసి భీమవరం క్రాస్ అండి. దీని తల్లి వచ్చేసి భీమవరం నాటు పుంజుకు క్రాస్ అయింది. ఇది ప్రజెంట్ ఇరవై రెండు గుడ్లు పెట్టింది. ఇది చూస్తున్నారు కదా, దీన్ని క్రాస్ చేసినది ఆ పుంజు ఇక్కడ ఎర్రది కనిపిస్తుంది కదా, కాకిడేగ అంటారు కదా దాన్ని. సో ఆ కాకిడేగ ఈ సేతువ ఉంది కదా, ఈ సేతువ క్రాస్ చేసింది. ఈ సేతువ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు హైట్ ఉంటుంది, పైన ఉండొచ్చు ఇంకా. అది వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది కాకిడేగ. ఇంకొకటి ఉంది కాకిడేగ, అక్కడ కనిపిస్తున్న ఆ కాకిడేగ కూడా క్రాస్ చేసింది. సో ఈ మూడు క్రాస్ చేసాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ సేతువను కూడా అమ్మేస్తాను, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. నాలుగు వేలు చెప్పాను, సో డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుంది. ఈ కాకిడేగను కూడా అమ్ముతాను. ఇది మూడు వేలు చెప్పాను, డిస్కౌంట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ నాటు పెట్టింది కదా, దీన్ని కూడా అమ్ముతాను. ఇది వచ్చేసి ఐదు పిల్లలు ఉన్నాయి. సో ఇది నాటుకోడి, ఇది దీన్ని క్రాస్ చేసింది ఇవే. ఇది యా ఇదొకటి, ఇది రెండు, సేతువ మూడు. ఈ మూడు క్రాస్ చేసే దీన్ని ఐదు పిల్లలు ఉన్నాయి, దీన్ని అమ్మేస్తాను. ఇంకొకటి నాటు పుంజు ఒకటి ఉంది. ఈ కనిపించే నాటు పుంజును కూడా అమ్ముతాను. మంచి సైజు ఇది. అది కేజీ ప్రకారం ఇస్తాను. కడప డిస్టిక్ వరకే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, వేరే డిస్టిక్ అయితే మీరే రావాల్సి వస్తుంది. తర్వాత శీలం శీలం పుంజులు ఉన్నాయి నా దగ్గర, ప్యూర్ శీలం ఇవి ఈ రెండు. సో వీటి ఫాదర్ వచ్చేసి four time winner, four time winner. One or two రెండు మూడు ఎగుర్లకే తన్నేసింది ఆల్మోస్ట్ అన్ని అన్ని పందాలు. చూడండి, అంతే ఆరు నెలల పిల్లలు, అంతే ఆరు ఏడు నెలల పిల్లలు ఇవి. సో వీటి ఫాదర్ వచ్చేసి నాకు ఇక్కడే రోడ్డు కనిపిస్తుంది కదా, అది దాటుకుంటూ ట్రాక్టర్ కింద పడి చనిపోయింది. అది ఉన్నింటే నేను ఇవన్నీ ఈ నాటుకోళ్ళు అసలు పెట్టుకునేవాడిని కాదు. బట్ ఇవి అమ్మడానికి కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల అమ్ముకుంటున్నాను. లేకపోతే కనుక వీటిని బ్రీడింగ్ చేసుకుంటే నాకు అంత డబ్బులు అలాగే డబ్బులు నాకు సేవ్ అయ్యేది, డబ్బులు వచ్చేవి వీటి ద్వారా. చేతిలో డబ్బులు లేకపోవడం వల్ల అమ్ముకుంటున్నాను ఇప్పుడు. ఇంకా ఏం చెప్పాను, ఇంకొక శీలం పెట్ట ఉంది. ఇది శీలం పెట్ట.
ఇది శీలం. సో దీనికి ఇక్కడ ఉన్న ఇక్కడ కనిపిస్తున్న తొమ్మిది పిల్లలు ఉన్నాయి కదా, ఈ తొమ్మిది పిల్లలు వాటి దీన్ని కూడా అమ్మేస్తాను. వీటిని క్రాస్ చేసినవి ఇవే, ఈ కాకిడేగ, ఆ కాకిడేగ, ఆ సేతువ. ఇంకా ప్రస్తుతానికి ఇవే అమ్మాలనుకుంటున్నాను, ఇంకా ఏం లేవు. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. Thank you, thank you for watching.